నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. తెలంగాణ రాజకీయాల్ని ప్రస్తుతం విలీన రాజకీయాలు కుదిపేస్తోంది. బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవబోతోంది అనే ఒక చర్చ ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీని కుదుపుతున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి చూస్తే తాజాగా ఎప్పుడైతే ఢిల్లీలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు విలీనం త్వరలో జరగబోతోంది, KCR గవర్నర్ కాబోతున్నాడు, హరీష్ రావు ప్రతిపక్ష నేత కాబోతున్నాడు, కేటీఆర్ కేంద్ర మంత్రి కాబోతున్నాడు. ఇది రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. ఇప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యల తర్వాత పెద్ద ఎత్తున రాజకీయాల్లో దుమారం ప్రారంభమైంది. తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. వాస్తవానికి జరుగుతున్నటువంటి ఘటనలన్నీ కూడా పోల్చి చూసుకుంటే ఇది అవునని అనిపిస్తుంది. మరోవైపు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ కూడా మాట్లాడుతూ Congress పార్టీ అధ్యక్షుడిగానే కేటీఆర్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఆయన చెప్పడం, మరోవైపు ఇప్పుడు ఎవరు ఎవరిలో విలీనమవుతారు, ఎవరు ఎక్కడ కేంద్ర మంత్రులు అవుతారు, ఎక్కడ ప్రెసిడెంట్లు అవుతారు, ఎవరు గవర్నర్ అవుతారు అనేది ఇవాళ తెలియక ప్రజలు జుట్లు బీక్కొని కన్ఫ్యూజన్లో నెట్టినటువంటి పరిస్థితి. అయితే వాస్తవానికి జరుగుతున్నటువంటి రాజకీయం కనుక ఒకసారి మనం గమనిస్తే నిశ్చితంగా భారతీయ జనతా పార్టీ మాత్రం బీఆర్ఎస్ నిస్సహాయతను కొంత ఆసరాగా చేసుకొని ఆ పార్టీ తరఫున ఎవరికి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసి చివరికి ఆ పార్టీని విలీనం చేయాలనుకునే ప్లాన్ వేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే జరుగుతున్నటువంటి ప్రతి విషయం పైన కూడా లీకులు ఇస్తోంది, లీకులు మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. కానీ దాన్ని ఖండించే పరిస్థితి మాత్రం బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో చేయలేకపోతుంది. అందులో బీఆర్ఎస్ ఫెయిల్యూర్ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. సో ఇప్పుడు బీజేపీలో బీఆర్ఎస్ విలీనం పైన రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియా ప్రతినిధులతో నిర్వహించినటువంటి చిట్చాట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి మరి బీఆర్ఎస్ బీజేపీ మధ్య చర్చల ప్రతిపాదనలో ఉన్నటువంటి అంశాలను కూడా ఆయన బయటపెట్టారు. ఇవి ఊహాగానాలు కాదని మీడియా ప్రతినిధులు అందరికీ తెలుసు. ఢిల్లీలో బీజేపీ బీఆర్ఎస్ సుదీర్ఘ చర్చలు జరుగుతూ ఉన్నాయి. గతంలో హరీష్ రావు, కేటీఆర్ కూడా ఢిల్లీలో మకాం వేసినటువంటి పరిస్థితులు కూడా, ఆ ఘటనలు కూడా తెలుసు. అందులో ఒక ఫార్ములా కూడా రెడీ అయింది, దాన్నే రేవంత్ బయటపెట్టారు. ఈ విషయం బయటికి వచ్చిన తర్వాత రేవంత్ అలా మాట్లాడారని మీడియా రిపోర్ట్ చేశాక కేటీఆర్ అత్యంత బలహీనమైనటువంటి స్పందన వ్యక్తం చేశారు. రేవంత్ అమెరికా అధ్యక్షుడు అవుతాడని అంటే నమ్మేస్తారా అంటూ కూడా పేలవమైనటువంటి సెటైర్ వేశారు. అక్కడే ఆయన ఎంత బలహీన స్థితిలో ఉన్నారో ఇవాళ క్లారిటీగా మనకు కనిపిస్తుంది. అయితే బీఆర్ఎస్ విలీనాన్ని తీవ్రంగా వ్యతిరేకించారని పేరున్నటువంటి బండి సంజయ్ మాత్రం ఘాటుగా స్పందించారు. ఆయన పైకి రేవంత్ రెడ్డిని, Congress ని విమర్శించినట్లుగానే ఉన్నా బీఆర్ఎస్ పార్టీకి అంత సీన్ లేదని చెప్పేలా కూడా కామెంట్ చేశారు. అంటే బీఆర్ఎస్ పార్టీ Congress లో విలీనమైతే అంత ప్రాధాన్యత ఇస్తారా అన్నట్టుగా కూడా కౌంటర్లు, విమర్శలు చేశారు. మరి బీఆర్ఎస్కి అంత సీన్ లేదని చెప్పినటువంటి బండి సంజయ్ ఆయన ఉద్దేశం వెనుక ఏంటి ప్రధానంగా అనేది కూడా కొంత ఆలోచిస్తే, తననే కొంత టీబీజేపీ చీఫ్గా కొనసాగించి ఉంటే ఇప్పుడు సీఎంగా కూడా తానే ఉండేవాడినని బండి సంజయ్కి ఉన్నటువంటి గట్టి నమ్మకం. ఒకవేళ బీఆర్ఎస్ విలీనమైతే పదవుల్లో ఆ పార్టీ నేతలు వాటాకొస్తారు. మరి కేటీఆర్ గట్టిగా ఖండించలేకపోవడం, బీజేపీతో సంబంధాలు పెట్టుకునేది లేదని చెప్పకపోవడంతో అందరిలోనూ ఒక క్లారిటీ వచ్చింది. కానీ బీజేపీలోనే గట్టి వ్యతిరేకత కనిపిస్తోంది. ఈ క్రమంలో ఈ విలీన వ్యూహంతో పూర్తి స్థాయిలో కొంత ముందుగానే బీఆర్ఎస్ను బలహీనం చేసేందుకు ఒక పక్కా ప్రణాళికతో బీజేపీ ముందుకెళ్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఎక్కువగా సమాచారం Congress కు లీక్ అవుతుందన్న అనుమానాలు కూడా ఇవాళ ప్రధానంగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ఈ వాదన వినిపిస్తోంది. చివరికి KCR, కేటీఆర్లకు సైతం ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వకపోయినా విలీనం చేయక తప్పని పరిస్థితి వ్యూహంగానే ఇవాళ ఆ పరిస్థితులు అట్లా క్రియేట్ చేస్తున్నారనే అభిప్రాయం ప్రధానంగా వినిపిస్తుంది. మరి బీఆర్ఎస్కి ఇలాంటి పరిస్థితి రావటం పూర్తిగా ఆ పార్టీ అగ్రనేతల యొక్క స్వయంకృతాపరాధమే అనే ఒక చర్చ ప్రధానంగా కనిపిస్తుంది. అంటే వాస్తవానికి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వీక్ అయ్యింది అని చెప్పకనే చెప్తున్నారు. ఒకవైపు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓడిపోవటం, మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవకపోవటం, ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి ఇంకా ఏమీ లేదు రాజకీయ భవిష్యత్తుని చెప్పే ప్రయత్నం పూర్తి స్థాయిలో చేస్తున్నారు. మరోవైపు తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీ పైన ప్రజల్లో ఒక నమ్మకం సడలటం, ప్రజల్లో విశ్వసనీయత కోల్పోవటం, ప్రజల్లో స్పందన రాకపోవటం, ఇవన్నీ కూడా వెరసి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇవాళ పలచబడిపోయింది అనే ఒక విమర్శ, తెలంగాణలో ఇక బీఆర్ఎస్కి భవిష్యత్తు శూన్యంగా కనిపిస్తుంది అనే ఒక అంశాన్ని పార్టీలు తెర మీదకి తీసుకొస్తున్నాయి. మొత్తం మీద అయితే మాత్రం ఇవాళ చక్కెర బంధంలో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా చిక్కుకొని బందీగా విలువిల్లాడుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా ఇదొక రాజకీయ వ్యూహంలో బీఆర్ఎస్ పార్టీ విలీనం అంశం కొంత బందీగా ఉండి విలువిల్లాడుతుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లాగే అసలు బీఆర్ఎస్ పార్టీ విలీనం అయ్యే ఛాన్స్ ఉందా లేదా, ఉంటే ఏ పార్టీలో అవుతుంది, ఎలా అవుతుంది, ఎవరెవరికి పదవులు వచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. For more videos please watch #U.